హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. Welcome to our channel Anagha's vlogs and ideas. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. నేను ఇవాళ లంచ్లోకి Chana masala చేస్తున్నాను, అలాగే వెజిటబుల్ friedrice కూడా చేస్తున్నాను అనమాట. సో అదే ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. అంటే ఆనియన్ పేస్ట్, టొమాటో పేస్ట్ వేసుకొని సింపుల్ Chana masala చేస్తున్నాను. అయితే ఇవాళ ఇవన్నీ ముందు రోజు నైటే అనుకున్నాను, కానీ బట్ లేవడం లేట్ అయిపోయింది అనమాట. నేను వేరే ప్రాసెస్లో చేద్దాం అనుకున్నాను Chana masala, కానీ ఇప్పుడు అంత టైం లేదని చెప్పి సింపుల్గా అయిపోయేటట్టుగా చేసేస్తున్నాను. అంటే ఆల్రెడీ చనా బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఆనియన్ పేస్ట్, టమాటో పేస్ట్ వేసుకొని బాగా వేగిన తర్వాత ఇంకా నేను ఉప్పు, పసుపు, కారము, తర్వాత కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే నా దగ్గర కూరలు కూడా రెడీగా ఉంటుంది కదా, సో అది కూడా ఒక స్పూన్ వరకు వేసుకొని బాగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న చనా కూడా వేసేసుకోవాలి. నిన్నటి నుంచి అనుకుంటున్నాను, నిన్న మార్నింగ్ యాక్చువల్లీ చేయవలసింది ఈ రెసిపీస్ అన్నీ కూడా. మా బాబు అడిగాడు అనమాట, అమ్మ రోటీ దాల్ ఫ్రై అలా చేసుకుందాం అని చెప్పి. సరే దాల్ ఫ్రై చేయలేదు కానీ Chana masala చేసి వెజిటబుల్ friedrice చేశాను అనమాట. అలాగే ఇంకా butter roti కూడా చేశాను. వాడికి butter roti అంటే చాలా ఇష్టము, దాంతోపాటు చనా కర్రీ తింటాడు. ఇంకా రైస్ ఐటెం ఏదో ఒకటి పెట్టాలి కదా అని చెప్పి వెజిటబుల్ friedrice కూడా చేశాను. వెజిటబుల్ friedrice కోసం పెద్దగా వెజిటబుల్స్ ఏం లేవన్నమాట. సో ఇంకా ఉన్న వాటితోనే చేసేస్తున్నాను. ముందేమో గార్లిక్ చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే ఈ ఫ్రైడ్ రైస్కి అయితే వెజిటబుల్స్ బాగా కుక్ అయిపోక్కర్లేదు కదా, కొంచెం క్రంచీగా ఉంటేనే వెజిటబుల్ ఫ్రైడ్ రైస్కి చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా క్యారెట్స్ అవన్నీ కూడా వేసేసుకున్నాను. ఒక క్యాప్సికమ్ కూడా ఉంటే అది కూడా వేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, ఎక్కువ వెజిటబుల్స్ లేకపోయినా. ఇంకా ఫ్రెంచ్ బీన్స్, తర్వాత గ్రీన్ పీస్ ఉంటాయి కదా, అవి ఏంటది మామూలుగా డ్రైవి దొరికితే అవి నానబెట్టుకొని వేసుకోవచ్చు. నిన్న నేను నానబెట్టలేదు, సరే అని చెప్పి ఇంకా ఉన్న వాటితోనే చేసేస్తున్నాను. యాక్చువల్లీ friedrice ప్లాన్లో లేదనమాట, జీరా రైస్ ఉంది, బట్ వీళ్ళు friedrice అన్నారు పొద్దున పొద్దున్న, సరే ఉన్న వాటితో అయితే కానిచ్చేస్తున్నాను. ఇంకా క్యారెట్ కూడా వేసుకున్నాను. హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి friedrice మాత్రం, అంటే ఏమంటారు వెజిటబుల్స్ అయితే కుక్ అయిపోకూడదు, అది మెయిన్ విషయం. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇంకా రైస్కి సరిపడా సాల్ట్ ఇక్కడే వేసేసుకుంటున్నాను. రైస్ వేసిన తర్వాత మొత్తం కలుస్తుంది అని లేదు కదా, ఈ వెజిటబుల్స్లోనే వేసేసుకుంటే కొంచెం బాగా కలుస్తుంది. ఇంకా ఫైనల్గా నేను ఇవి వేసుకున్నాను అనమాట క్యాప్సికమ్. ఎందుకంటే క్యాప్సికమ్ అంత ఎక్కువగా కుకింగ్ టైం ఉండదు, వీటన్నిటితో పోలిస్తే కొంచెం తక్కువ టైంలోనే కుక్ అయిపోతుంది. అందువల్ల ఇంకా లాస్ట్లో వేసుకుని తర్వాత కొంచెం సోయా సాసు, కాస్త వెనిగర్ కూడా వేసుకున్నాను.
అయితే ఆ తర్వాత ఇంత ప్రాసెస్ అయిపోయిన తర్వాత మా బాబు ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చాడు పన్నీర్. అమ్మ పన్నీర్ ఉంది కదా, పన్నీర్ కూడా వేసుకుందాము అని చెప్పి. అయితే అలా యాజ్ ఈజ్గా పన్నీర్ వేస్తే అంత బాగుండదని చెప్పి పక్కన ఇంకొక ప్యాన్ పెట్టుకొని పన్నీర్ కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. అయితే పన్నీర్ ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్, టొమాటో సాస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఫ్రైడ్ రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుందంట. నేను విస్మయ ఫుడ్లో చూసాను అనమాట, ఇప్పుడు కాదు చాలా రోజుల క్రితమే చూసాను నేను, ఎప్పుడు అలాగే చేస్తాను. సో అందుకే ఇంకో ప్యాన్లో పన్నీర్ పీసెస్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ ఈలోగా ఇక వెజిటబుల్స్ అయితే ఓవర్ కుక్ అయిపోతే బాగుండవు కదా అని చెప్పి ఈలోగా రైస్ వేసేసి పెప్పర్ పౌడర్ కూడా వేసేసాను అనమాట. అయితే పెప్పర్ పౌడర్ లేదు, సో పెప్పర్ ఉంటాయి కదా మామూలుగా మిరియాలు, వాటిని అయితే చిన్న మిక్సీ జార్లో కొంచెం గ్రైండ్ చేసేసి అది వేసేసాను. టేస్ట్ చాలా బాగుంటుందిలేండి. ఇదైతే ఇక్కడ ఇంచుమించుగా రెడీ అయిపోయింది. ఇంకో పక్క పన్నీర్ ముక్కలు కూడా కొంచెం వేగిపోతున్నాయి. సో అందులో కొంచెం సాల్ట్, కొద్దిగా టమాటా కెచప్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. కలర్కి కలర్ వస్తాయి, పనీర్ పీసెస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అంటే ఫ్రైడ్ రైస్లో మనకి తగులుతాయి కదా, అంటే చప్పగా ఉండకుండా టేస్ట్ కొంచెం ట్యాంగీగా బాగుంటుంది అనమాట. సో అవి కూడా ఫ్రై చేసేసుకొని కొంచెము ఈ రైస్లో అయితే కలిపేసాను. మొత్తం ఇప్పుడు రైస్ మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. వీళ్ళిద్దరూ తిని చాలా బాగుంది మా, టేస్ట్ చాలా బాగుంది, అప్పటికప్పుడు అనుకున్నా కూడా టేస్ట్ బాగా వచ్చింది అనేసి ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయి తిన్నారనమాట. హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకోవాలి, లో ఫ్లేమ్లో అయితే అన్నం కింద నుంచి మాడిపోతుంది. ఇలాంటి వాటికి ఇటువంటి మూకుళ్ళు అయితేనే బాగా చేయగలం. నా దగ్గర ఇనుప మూకుడు అంటే ఇలా వెడల్పుది లేదనమాట, అందువల్ల నేను ఇంకా అల్యూమినియం దాంట్లోనే చేసేస్తున్నాను. కూర కూడా చాలా దగ్గర పడిపోయింది అనమాట, ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడతో ఇంకా క్లోజ్ చేసేయచ్చు కూరని, అదే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఈ రెండింటికి కాంబినేషన్ కూడా చాలా, యాక్చువల్లీ జీరా రైస్కి అయితే ఈ కాంబినేషన్ బాగుంటుంది అనమాట. వీళ్ళు మార్నింగ్ ఇంకా ఫ్రైడ్ రైస్ అన్నారు కదా అని చెప్పి ఇంకా అదే చేసేసాను. ఇంకా butter roti చేస్తున్నాను. జనరల్గా అదేంటారు గీతో చేస్తాం కదా రోటీస్, అవి కూడా బాగుంటాయి. బటర్ వేయడం వల్ల అనుకుంటా బాగా పొగ వచ్చేస్తుంది, అంటే కొంచెం స్మోకీ ఫ్లేవర్ వచ్చి పొగ అయితే వస్తుందన్నమాట. సో ఒకసారి మళ్ళీ వైప్ చేసేసి దాన్ని ఏమంటారు ప్యాన్ని ఫుల్గా వైప్ చేసేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. అయినా సరే వస్తుందన్నమాట, పొగ అయితే వస్తుంది. బయట జనరల్గా తింటుంటాం కదా butter roti, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇంట్లో ట్రై చేయలేదులేండి, నెయ్యితోనే చేస్తాను, బటర్తో ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం చేయడము. పొగలు వచ్చేస్తే ఫస్ట్ టెన్షన్ వస్తుంది నాకు, ఏంటి ఇంతలో పొగలు వస్తుంది పొగలు వస్తుంది, ఎందుకు కారణం ఏంటో అర్థం కాలేదు. ఆ తర్వాత అర్థమైంది, బటర్ వేయడం వల్ల కవలో అనుకొని సరే అయితే రోటీ అయితే మాడటం లేదు కదా ఎందుకు బెంగ అని చెప్పి రెండు పక్కలా చక్కగా కొన్ని రోటీస్ అయితే కాల్చేసుకున్నాను. ఇద్దరికి ఒక 3 3 రోటీస్ చిన్నవే చేశాను. రోటీస్, కొంచెం ఫ్రైడ్ రైస్ కర్రీ, ఇంకా బటర్ మిల్క్ అలా పెట్టేసి లంచ్ అయితే ప్యాక్ చేశాను అనమాట. ఇష్టంగా తిన్నారు వాళ్ళు, బాగా ఎంజాయ్ చేసామని చెప్పారు.
మార్నింగ్ ఇది చేయడానికి అసలు అంటే కొన్ని ప్లాన్స్లో లేవు కాబట్టి హడావిడి హడావిడి అయితే అయిపోయిందనమాట. టైం అసలు సరిపోలేదు. నార్మల్ వెంటనే బెటర్ అనిపించింది నాకు. ఇంకా ఎలాగోలా కష్టపడి చేసేసి ఇద్దరికి బాక్సెస్ అయితే ప్యాక్ చేసేసాను. కొంచెం కొంచెం fried rice, curry, chana curry మా ఇంట్లో ఇష్టంగా తింటారు, నాకు అంతగా నచ్చదు. బట్ మా హస్బెండ్కి చాలా ఇష్టము, మా బాబుకి కూడా చాలా ఇష్టము. సో అది ఎలా చేసినా వాళ్ళకి ఇష్టమే కాబట్టి జస్ట్ నార్మల్గా బాయిల్ చేసి పెట్టినా వాళ్ళకి చాలా ఇష్టం. సో ఇష్టంగానే తింటారు ఆబ్వియస్లీ కర్రీ చేస్తే. ఇంకా మా హస్బెండ్కి కొంచెం పికెల్ కూడా పెట్టాను అనమాట. ఇది రీసెంట్గా చేశాను గోంగూర పచ్చడి, అందులో ఉల్లిపాయలు కూడా వేసేసాను. బట్ ఫ్రిడ్జ్లో పెట్టాము కాబట్టి కొన్ని రోజులైతే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. షార్ట్స్లో పోస్ట్ చేస్తాను నేను. రోటి పచ్చడి అంటే రోట్లో రుబ్బి చేశాను అనమాట. ఇంకా వీళ్ళు వెళ్ళి మా బాబు వెళ్ళిన తర్వాత హడావుడంతా తగ్గిన తర్వాత అప్పుడు ఇల్లు అది మొత్తం క్లీన్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయ్యి పూజ అయితే చేసుకున్నాము. ఇవాళ నేను మా హస్బెండ్ కూడా కలిసి. ఇవాళ లక్షవారం కదా, పువ్వులు అవి ఈరోజు అంటే ముందు రోజు నైట్ అసలు తెచ్చుకోలేదన్నమాట. సో పువ్వులు కొంచెం తక్కువైపోయాయి. సరే ఇంకా పూజ ప్రధానం కదా అని చెప్పి ఉన్న వాటికి పువ్వులు పెట్టేసి చక్కగా పూజ అయితే చేసుకున్నాము. మా హస్బెండ్ శివాభిషేకం చేసుకుని కుంకుమార్చన చేసుకున్నారు. నేను దీపారాధన అది చేసుకుని ఇంకా మిగతావన్నీ కూడా చదువుకున్నాం అనమాట ఇద్దరం కలిసి. ఇంకా ఈవినింగ్ టైంలో ఏమో రథయాత్రకు వెళ్ళామన్నమాట. అంటే రథయాత్ర స్టార్ట్ అయింది కదా మొన్న సండే, సో ఈవినింగ్ అది వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయామన్నమాట. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత పూజ అంతా అయ్యాక ఇల్లంతా చక్కగా నీట్గా అలంకరించుకున్నాను. అంటే ఈ కుండల్లో ఇంతకుముందు చిన్న మొక్కలు ఉండేవి, అవి తీసేసి గ్లాస్ బాటిల్స్లో వాటర్లో పెట్టాను అనమాట. గ్లాస్ బాటిల్స్లో వాటర్ పోసి స్టెమ్ కట్ చేసేసి, అదే మనీ ప్లాంట్ స్టెమ్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసి అందులో పెట్టాను అనమాట. చాలా అందంగా ఉన్నాయి. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకంటే ఆల్రెడీ పొద్దున్న కొంచెం చేసుకున్నాను. వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా చిన్న చిన్న అంటే ఎక్కడొక్కడ ఆర్గనైజ్ ఉండవు అనమాట. ఎక్కడ పెడితే అక్కడ అన్నీ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు హడావిడిలో. సో నేను వాళ్ళు వెళ్ళాక ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇల్లు సర్దుకోవడమే అవుతుంది నాకు. ఇల్లంతా నీట్గా సర్దుకుని ఆ తర్వాత ఏమో కిచెన్ అది కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకొని పెట్టుకున్నాను. కొత్త కొత్త కొన్ని బొమ్మలు అవి కొన్నాను అనమాట. అవన్నీ చక్కగా నీట్గా పెట్టుకున్నాను. చెప్పాను కదా మేము రథయాత్ర జరుగుతుందని చెప్పి అక్కడికి వచ్చామన్నమాట. అంటే స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో అవుతుంది రథయాత్ర, మన సండే నుంచి అవుతుందన్నమాట. ఈ 10 రోజుల్లో ఒక్కసారైనా వెళ్ళి తీరాలి అని చెప్పి అనుకున్నాం. ఏ రోజుకి ఆ రోజే అయిపోతుంది. అంటే మా బాబు చదువుకుంటున్నాడు, వాడు రాను రాను అంటున్నాడు. సరే ఇంకా మేమైనా వెళ్ళొస్తాం అని చెప్పేసి నేను మా హస్బెండే వచ్చామన్నమాట. చాలా దూరంలో బైక్ పార్క్ చేయాల్సి వచ్చింది, అంత జనాలు ఉన్నారు అసలు. చాలా దూరంలో బైక్ పార్క్ చేసుకొని మెల్లిగా నడుచుకుంటూ వచ్చామన్నమాట.
చాలా బాగా చేస్తారు స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో. ఇంకా అన్నీ పెడతారనమాట, అంటే ఒక mela లాగా పెడతారనమాట. ఒరిస్సాకి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఉంటాయి, అంటే చీరలు, అటు అక్కడ హ్యాండీక్రాఫ్ట్స్, జగన్నాథుని బొమ్మలు అవన్నీ కూడా. ఇగో ఇక్కడేమో సాంస్కృతిక కార్యకలాపాలు కూడా జరుగుతుంటాయి అన్నమాట. అంటే ఏమంటారు అంటే పాటలు అవి పాడుతూ ఉంటారు, తర్వాత కొన్ని స్కిట్స్ అవి చేస్తూ ఉంటారు. స్కూల్ ఇక్కడ స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో స్కూల్స్ అవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి కదా, అక్కడ నుంచి కూడా పిల్లలు రకరకాల స్కిట్స్ అన్నీ కూడా వేస్తారనమాట. ఇగో మొత్తం గుడంతా చక్కగా అలంకరించారు. దర్శనానికి అయితే చాలా పెద్ద లైన్ ఉంది, చాలా మంది ఉన్నారు. చాలాసేపు అయితే టైం పట్టేసింది అనమాట దర్శనం చేసుకోవడం. ఇంకా హడావిడిలో అసలు వీడియో తీయడం కుదరలేదు లోపల. అసలు అఫ్కోర్స్ ఎలా చేస్తారో చేయరో తెలియదు, కానీ నాకు అసలు ఫోన్ తీయడం కూడా కుదరలేదు అనమాట. ఈ 10 రోజులు చక్కగా చాలా బాగా చేస్తారు. ఇంకా ఫస్ట్ రోజు లాస్ట్ రోజు అయితే మరి అసలు చెప్పక్కర్లేదు. ఇదిగో ఇలా మేళల్లా పెడతారనమాట అన్నీ, అంటే మట్టికి పాత్రలు, తర్వాత పింగాణివి, ఆడుకునే బొమ్మలు, ఇంకా ఒకటేంటి మొత్తం అన్నీ పెడతారనమాట. ఇగో ఏమంటారు జగన్నాథుని బొమ్మలు, ఒరిస్సా టైప్లో కొన్ని శారీస్ అవి ఉంటాయి కదా, అక్కడ స్పెషల్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. చాలా బాగున్నాయి చీరలు అవన్నీ, బట్ కాస్ట్ మాత్రం కొంచెం ఎక్కువే చెప్తారండి. అవి మామూలుగా కూడా కాస్ట్ ఎక్కువే ఉంటాయి. ఇక్కడ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువనే అనిపిస్తుంది నాకు, కానీ పట్టు క్వాలిటీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను దగ్గరగా చూశాను. కొన్ని శారీస్ అయితే 10,000 పైనే చెప్పారు అసలు అంత, అంటే పట్టువి నార్మల్ కూడా ఉన్నాయి 2-3 థౌజండ్కి అవన్నీ. అయితే అవి మనం కట్టుకునేటట్టుగా ఉండవు అనమాట, పెద్దవాళ్ళు కట్టుకునేటట్టు ఉంటాయి. సో అవన్నీ చూసేసి ఇంకా బాగా దాహం వేసిందనమాట, ఎంత ఉక్కబెట్టిందో అసలు. సరే సోడా తాగుదామని చెప్పి ఇంకా ఆగాము నేను మా హస్బెండ్. గోలీ సోడా అంటే లెమన్ ఫ్లేవర్లో సాల్ట్ తాగామన్నమాట. చిన్నప్పుడైతే ఎక్కువ తాగేవాళ్ళం, ఇప్పుడు అస్సలు దొరకట్లేదు. ఇలాంటి ఎగ్జిబిషన్స్లోనే ఎక్కువగా దొరుకుతున్నాయి. సో అది కూడా తాగేసిన తర్వాత మేము ఇగో ఇక్కడ నాకు బొమ్మలు బాగా నచ్చాయి, అందుకే కాసేపు ఆగి చూస్తున్నాం బొమ్మలు. ఎంత బాగుంటాయంటే ఆ ఊగుతున్న బొమ్మలు ఎప్పటి నుంచో చూస్తున్నాను, కానీ నేను అసలు ఎప్పుడూ కొనలేదు. ఆ రెండు 350 చెప్పారు. ఊగుతున్నాయి కదా అక్క చెల్లెళ్ళ బొమ్మలంట, ఒక్కొక్కటి ఇవ్వరంట. రెండు అక్క చెల్లెళ్ళని, ఆ తర్వాత అవ్వ తాతల్ని అవన్నీ విడదీయకూడదండి, రెండు కొనుక్కోవాలి అని చెప్పారు. సరే అని చెప్పేసి నాకు ఆ ఊగుతున్న అక్క చెల్లెళ్ళ బొమ్మలు అయితే బాగా నచ్చాయి. 350 చెప్పారు, చాలా ఎక్కువ అనిపించింది. అడగండి అమ్మా నేను తగ్గించి ఇస్తాను తగ్గించి ఇస్తాను అని చెప్పింది ఆమె. సరే ఇంకా 200కు ఎంతో ఇచ్చినట్టున్నారు. అవి తీసుకొని నేను బ్యాగ్ చేంజ్ చేసుకొని వచ్చేసాను అనమాట. చాలా బాగున్నాయి అసలు, భలే అనిపించాయి, భలే ఊగుతాయి అవి అసలు, అలా కంటిన్యూస్గా ఊగుతూనే ఉంటాయి. మీ ఈ సండే వరకు ఉంటుందనుకుంటాను రథయాత్ర, సండే ఫైనల్ అనుకుంటాను, అంటే 16th July final అని చెప్పేసి అన్నారు. సో ఇంకా నేను ఇక్కడ ప్యాక్ చేసేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. అయితే కొన్ని పువ్వులు నెక్స్ట్ డే ఫ్రైడే కదా, సో కావాల్సిన పువ్వులు అవన్నీ కూడా తీసుకున్నాం ఇక్కడే. ఇక్కడ కొంచెం బాగానే ఉన్నాయన్నమాట పువ్వులు. మా ఏరియాలో అయితే మూర 50 రూపీస్ చెప్పారు, బట్ ఇక్కడ నాకు 2 మూరలు 50 రూపీస్కి అయితే ఇచ్చారనమాట. సో ఈ రెండు బొమ్మలే నేను తీసుకున్నాను. భలే ఊగుతున్నాయి అసలు. ఇగో పువ్వులు ఇవన్నీ, ఇంకంటే నెక్స్ట్ డే ఫ్రైడే పూజకి కావాల్సిన పువ్వులు కూడా తెచ్చేసుకొని ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంకా వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను.